సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి. ప్రాణమైన ఇస్తానమ్మా నీ నిండు నవ్వులకి, తోరణాన్ని అవుతానమ్మా నీ ఇంటి వాకిలికి. అరచేతుల్లో పెంచానమ్మా చిన్నప్పుడు, అమ్మవుతుంటే చూస్తున్నానే నిన్నిప్పుడు. అరచేతుల్లో పెంచానమ్మా చిన్నప్పుడు, అమ్మవుతుంటే చూస్తున్నానే నిన్నిప్పుడు. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి. ముద్దుల మూటలు కట్టే బాబు చల్లగా నవ్వాలి, అన్నకు బంగారు పాపై పుట్టి కోడలు అవ్వాలి. అన్నా చెల్లి అనుబంధాల చుట్టరికం, కోటి కోటి జన్మలు దాటే వరమవని. ఒడిని నింపుకోవమ్మా పసుపు కుంకుమ, నోము పండు నోయమ్మా అన్న ప్రాణమా. కనుల విందు చేసేటి బుజ్జిబాబుకి దిష్టి చుక్క నేనవుతా జన్మ జన్మకి. వెన్నెలతోటే పందిళ్ళేసే వైకుంఠపు వైభోగం, వాత్సల్యాలే వాయనమిచ్చే శోభనిచ్చు సౌభాగ్యం. అల్లారు ముద్దమ్మాయి అక్షింతలు, ఇది త్వరలోనే ఇంట్లో నా కేరింతలు. ఊయల్లో ఊపానమ్మా నిన్నప్పుడు, ఆ ఉయ్యాలే బాబుకు అవుతా నేనిప్పుడు. ఊయల్లో ఊపానమ్మా నిన్నప్పుడు, ఆ ఉయ్యాలే బాబుకు అవుతా నేనిప్పుడు. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి. సూర్యుడేమో ఊయలందు పూల బంతిగా, మచ్చలేని చందమామ ఆట బొమ్మగా, తారలొచ్చి హారమేసి హారతీయగా, నీలిమబ్బు జోలపాడే నీకు లాలిగా. వియ్యపురాలు వియ్యంకులమై రేపు మేము వస్తాము, పిల్లని ఇచ్చే వాళ్ళము అయినా పెత్తనాలు చేస్తాము. భయమొద్దు లేవమ్మా ఇది బెదిరింపులే, నా మేనల్లుడి పెళ్ళికి కూడా నే పెద్దలే. మన అమ్మ చలువై పుట్టావు నువ్వప్పుడు, నీ పుట్టిల్లే పురిటికి అవుతుందిప్పుడు. మన అమ్మ చలువై పుట్టావు నువ్వప్పుడు, నీ పుట్టిల్లే పురిటికి ఇల్లవుతుందిప్పుడు. సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి, సీతారాములు వస్తారంట పేరంటానికి. ప్రాణమైన ఇస్తానమ్మా నీ నిండు నవ్వులకి, తోరణాన్ని అవుతానమ్మా నీ ఇంటి వాకిలికి. అరచేతుల్లో పెంచానమ్మా చిన్నప్పుడు, అమ్మవుతుంటే చూస్తున్నానే నిన్నిప్పుడు. అరచేతుల్లో పెంచానమ్మా చిన్నప్పుడు, అమ్మవుతుంటే చూస్తున్నానే నిన్నిప్పుడు.